సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. గురుస్వరూపము. గురుస్వరూపము కాని భగవత్తత్వము లేదు. ఆస్తికుడై పాపములు చేయువానికి బోధించి వానిని పూర్తిగా దిద్దుటకు గురుస్వరూపము కాని భగవత్తత్వము లేదు. ఆస్తికుడై పాపములు చేయువానికి బోధించి వానిని పూర్తిగా దిద్దుటకు స్వామి నరకము, యముడు, కాలభైరవులను, బెత్తములను ఉపయోగించును. కొట్టి అయినా చదివింప ప్రయత్నించు గురువుకే నిజమైన వాత్సల్యమున్నట్లు గదా. కావున నరకాదులు స్వామి యొక్క గురు వాత్సల్యాతిశయమునే సూచించును. ఇక గురువునెదిరించు శిష్యునికి గురు విశ్వాసమును బోధించు రీతిగా చేసి నాస్తికునకు తానవతరించి అష్టసిద్ధులను చూపుచూ వానిని కూడా దిద్దుటకు ప్రయత్నించుచున్నారు స్వామి. ఇది కూడా గురు వాత్సల్యాతిశయమే. దానికి నీ విశ్వసించకనున్నవాడు పశువు వలె ఆహార నిద్రారతులనే కోరుచున్నాడు. కావున వానికిని వాడు పట్టుబట్టిన పశుజన్మనే స్వామి ప్రసాదించుచున్నాడు. ఏ విధముగానూ మారని నాస్తికులకు ఇచ్చు ఈ పశుజన్మ సైతము స్వామి వాత్సల్య సూచకమే. ఇది ఎంత బోధించినా వినని శిష్యునకు ఇక వాడు పట్టుపట్టినదే తండ్రి ఇచ్చున్నట్లు గదా. కావున సర్వము గురుస్వరూపమే. కావున సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అనుశృతి గురుస్వరూపమును చెప్పుచున్నది. స్వామి తికమకగా ప్రవర్తించుట జీవుల విశ్వాసము అనుమానములను అనుసరించియే. కావున స్వామి తికమక జీవుల తికమకయే. గీతానుసారముగా వేసే తాళమున్నట్లే జీవులు చేయుదానికి తలచుదానికి ప్రతిబింబమే స్వామి. జీవుల చంచలత్వమునే స్వామి ప్రదర్శించి చంచలునిగా కనిపించుచున్నారని తెలియవలెను. ఉన్మత్తులగు జీవులకు స్వామి ఉన్మత్తునిగానే కనిపించును. స్వామి అనుగ్రహమునకు ఒక్కొక్కసారి యుగములు వేచియుండవలెను. పరీక్షలో పడిన కష్టమును బట్టి ఫలితము యొక్క గొప్పతనముండును. పెద్ద పదవిని కోరువాడు పెద్ద పరీక్షను వ్రాయవలెను. దానిలో గల గొప్ప కష్టమునకు సిద్ధపడవలెను. భక్తితో పాటు ఓర్పు ఉన్ననే స్వామి యొక్క సాధన ఫలించును. యుగ యుగములైనా వేచియుండు ఓర్పు కావలెను. ఏ జీవుడిని తక్కువ అంచనా వేయరాదు. ఏ పుట్టలో ఏ పామున్నదో కదా. ఒకనికి బ్యాంకులో కనబడు ద్రవ్యము వెయ్యి రూపాయలే ఉన్నది. కానీ అతడి లెక్క కనపడని ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో లక్ష ఉన్నది. మరొకటికి కనపడే బ్యాంకు లెక్కలో పదివేలు ఉన్నది. కానీ ఫిక్స్డ్లో ఏమీ లేదు. కేవలము కనపడే లెక్కను చూచి రెండవ వాడు ధనికుడని భ్రమించుట అవివేకము. మనకు కనపడనివి అన్నీ స్వామికి కనపడును. కావున పూర్వజన్మలలోని పుణ్యములు కనపడనంత మాత్రమున ఈ జన్మలోని యోగ్యతను మాత్రమే చూచి భక్తుడి యోగ్యతను అంచనా వేయరాదు. భక్తులు తమ సంసార స్థితిని గురించి శోకింతురు. ఏలననగా ఆ సంసార స్థితి చాలా విరుద్ధముగా నుండుచుండును. ఇట్టి విరుద్ధ స్థితియే వారి యొక్క భక్తికి కారణమాగుచున్నది. కావున వారి భక్తికి ప్రేరణ ఇచ్చునది అట్టి విరుద్ధ స్థితియేనని తెలియుచున్నది. ఎండలో ఉండినప్పుడే నీడ విలువ తెలిసి దానిపై తపన ఏర్పడును. మీరాబాయి మొదలగు భక్తుల తపనకు వారి సంసార విరుద్ధ స్థితియే కారణము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.